అంతర్జాతీయ కవితా దినోత్సవం సందర్భంగా కవిత రాయడం జరిగింది. నా యొక్క స్వీయ కవితా రచన పేరు, కవిత శీర్షిక తెలుగు భాష గొప్పతనం. తెలుగు అంటే ఒక వెలుగు, అమ్మ భాష తెలుగు భాష, కమ్మనైన భాష తెలుగు, అమ్మ నేర్పిన అమ్మ భాష తెలుగు, తీయనైన భాష తెలుగు భాష, అమ్మ ఒడిలోన పలికే తెలుగు భాష. తెలుగు భాష పాటల ఊట, సకల కళలకు పూదోట తెలుగు భాష, నలుగురు మెచ్చే నా తెలుగు భాష, బహు చక్కనైన నా తెలుగు భాష, అందరినీ ఒక్కటి చేసే నా తెలుగు భాష, ఆత్మగండ్ల భాష నా తెలుగు భాష, స్వచ్ఛమైన తెలుగు భాష, అందమైన మన తెలుగు భాష, సంస్కృతి సంప్రదాయాలకు నిలయం తెలుగు భాష, అందమైన ప్రపంచంలో అందమైన భాష తెలుగు భాష, అమృతం లాంటి అమ్మ భాష తెలుగు, ఆనందాన్ని ఇచ్చే తెలుగు భాష, ఆత్మ బంధువు లాంటి భాష తెలుగు, వెన్నెల లాంటి వెలుగునిచ్చే తెలుగు భాష. అవనిలో అమ్మ భాష గొప్పది, తెలుగు భాష చాలా విలువైనది.